యేసయ్య సన్నిధి ప్రార్థన మందిరంలో ఓ విశ్వాసి, ఓ ప్రియ తమ్ముడు, ఓ ప్రియ చెల్లి, నా ప్రియ తమ్ముడు, నువ్వు కూడా ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే, నువ్వు ఎలా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడంటే, ఒక నక్షత్రంలాగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నక్షత్రము ఎంతగానో అది నిత్యము వెలుగుతూనే ప్రకాశిస్తూనే మరి నా ప్రియమైన బిడ్డలు చీకటిని పారదొలుతున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. నువ్వు కూడా అనేక మంది చీకట్లో ఉండిపోతున్న వారిని కనపడతలేదా? చీకటిలో మగ్గిపోతున్న వారు అనేక మంది నీ కళ్ళ ముందు ఉండలేదా? పాప జీవితంలో జీవిస్తూ ఇష్టానుసారంగా బ్రతుకుతూ లోకంలో ఉండిపోయి అనేకమైన స్థితిగతుల్లో ఉండిపోయి నా బ్రతికే ఎలా అయిపోయింది, నా జీవితం ఎలా అయిపోయింది, నేను ఎందుకు ఇలా ఉండిపోయినా, చీకటి బ్రతుకులు అయిపోయిందని చాలా కృంగిపోతున్న వారు ఎందరో ప్రపంచంలో మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. ఇరుగు పొరుగు వారి ఇళ్లల్లో అనేక ప్రాంతాల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళందరినీ వెలుగులోని తీసుకురావడం కొరకే నువ్వు ఒక స్టార్గా ఉండాలి. హల్లెలూయా. వాళ్ళందరినీ వెలుగులోనికి, ఏదో స్టార్ కాదండు, ఏదో స్టార్ను పట్టుకుంటానో ఏదో స్టార్ని వెంబడిస్తేనో నీకు జీవితం మారదు. నిజమైన స్టార్ ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు. గట్టి చప్పట్లు కొడదాం ఒకసారి. హల్లెలూయా.